కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం తీవ్ర స్థాయికి చేరుకుంది. ఏదైతే లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆరోపణలపై హిందూ ధార్మిక సంస్థలు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నాయి. నిన్న ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో అసలు ఈ లడ్డు వివాదం సరైనదా, అంటే నిజంగానే జరిగిందా లేదా, ఏ విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి కొంతమంది హిందూ ధార్మిక సంస్థలు ప్రతినిధులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ లడ్డు వివాదం అనేది మీరు ఏ విధంగా పరిగణిస్తా ఉన్నారు?
ఈ లడ్డు వివాదం అనేది మనకు రాజకీయాలకు అతీతంగా మా యొక్క ఫస్ట్ డిమాండ్, ఏకైక డిమాండ్ కూడా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేసి ఈ దోషులను కఠినంగా శిక్షించాలని ఈ యొక్క మా డిమాండ్. అలాగే ఈ యొక్క కల్తీలు కానీ, దోపిడీలు కానీ, దొంగతనాలు కానీ ఇవన్నీ అన్యమతస్తులుండి చేస్తున్న దురాగతాలన్నీ కూడా పోవాలంటే అఖిల భారత స్థాయిలో విశ్వ హిందూ పరిషత్ ఏకైక డిమాండ్ ఏమంటే ధార్మిక సంస్థలకు హిందూ ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్ను రద్దు చేసి ఆ మేనేజ్మెంటు, ఆ వ్యవహారం అంతా ధార్మిక సంస్థలకు అప్పజెప్పాలనే మా డిమాండు. ఇంతకు ముందైతే రామ జన్మభూమి ఉద్యమం ఏ విధంగా చేశామో ఆ విధంగా ఈ యొక్క ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్ రద్దు చేసేంత వరకు ఇది షార్ట్ టర్మ్ ఆందోళన కాదు, మొత్తం లాంగ్ టర్మ్లో అది రద్దు చేసేంత వరకు ఈ ఆందోళన కొనసాగుతుంది. అది జడ్జిమెంట్ కాదు, చర్చా వేదిక, కోర్టులో విచారణ జరుగుతుంది. మేము డిమాండ్ చేసింది కూడా అదే, ఒక జడ్జితో ఖచ్చితమైన నిర్ణయం చేసి, అంటే ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని నిర్ణయం చేసి దోషులను, నిజమైన దోషులను శిక్షించాలనే మా డిమాండ్.
అన్న మీరు చెప్పండి అన్న, ఏదైతే నిన్నటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, అసలు లడ్డు కల్తీ జరిగిందా, ఆధారాలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే ఆధారాలు లేకుండా ఈ విధంగా ఆరోపణలు చేయడం కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీయడం అన్నట్లుగా కూడా సుప్రీంకోర్టు నిన్న ప్రస్తావించింది. అయితే దీనిపై మీరు ఎలా స్పందించవచ్చు?
నా పేరు బాపూజీ, నేను దళిత హిందూ ధర్మ ప్రచార పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఏదైతేనేముంది, చర్చా వేదికలు ఫైనల్ కాదు, నిజ నిర్ధారణ అనేది ఆలస్యంగా వస్తుంది. ఇప్పుడు మాత్రం ఏదో చర్చించారు కాబట్టి ఆ చర్చా వేదికలో ఇదే జడ్జిమెంట్ అని అనుకోకూడదు. అందరూ విచారిస్తారు. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి అందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఇక్కడ ముఖ్యంగా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేనే తిరుమలకి వెళ్ళి ప్రసాదాన్ని స్వీకరించి మన మీడియా మిత్రులకి చాలా మందికి పంచాను. అది నాకు తెలియకుండానే జరిగిపోయింది పరిణామం. కాబట్టి ఇప్పుడు నేను మనోవేదనకు గురవుతున్నాను. నేనే కాదు, యావత్ మంది భక్త బృందాలు భక్తులందరూ కూడా ఈ మనోవేదనకు గురైనారు. కాబట్టి ఈ మనోవేదనకు వెలకట్టలేనటువంటిది. కాబట్టి ఈ మనోవేదనకి ఏమిటంటే సరైన శిక్ష, ఇలాంటి తప్పు చేసిన వారిని మళ్ళీ మళ్ళీ ఇలాంటి జరగకుండా కంటి తుడుపు చర్యలు తీసుకోకుండా సుప్రీంకోర్టులో రిట్ వేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సీఎం గారు ధార్మిక సంస్థల బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి అన్నారు. ఇది మంచి శుభ పరిణామము. ఎందుకంటే మాకు కూడా దళిత హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఒకటి ఏర్పాటు, మేము ధర్మ ప్రచార పరిషత్ నుంచి దళిత హిందూ సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ బోర్డు వలన ఏమవుతుందంటే మైనార్టీ బోర్డు ఏ విధంగా ఉందో ఆ విధంగా సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తే గవర్నమెంట్ ఆ ఒక పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినటువంటి హిందూ బోర్డులో మాకు కూడా ఒక అవకాశం కల్పించి ఎస్సీ ఎస్టీలకు కూడా మతం మారని హిందువులకి అవకాశం కల్పించారని చెప్పి, ఎందుకంటే మెజారిటీ ఉన్న దళిత హిందువులం కన్వర్షన్ జరిగి ఉన్న 30%ని కూడా ఈ దళిత హిందువులలో కాపాడుకోకపోతే చాలా దారుణాలు జరిగిపోతాయి. ఇప్పుడు ఇక్కడ జోహలాపురం, ఇప్పుడు ఒక మిత్రుడు మనకు సెలవిచ్చాడు. జోహలాపురంలో ఎండోమెంట్ ల్యాండ్లో సర్వే నెంబర్ 23వ నెంబర్లో జోహరాపురంలో ఉన్నటువంటి ల్యాండ్లో అన్ని మతస్థులు చాలా మంది కొట్టాలు వేసినారు. యుద్ధ ప్రాతిపదికన వెంటనే ఈ కొట్టాలను తొలగించి ఆ నీలకంఠేశ్వరుని, ఆ మాన్యము నీలకంఠేశ్వరునికే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మాకు కూడా దర్శన భాగ్యాలు, వసతి భాగ్యాలు, ప్రసాద భాగ్యాలు మాకు కూడా కల్పించి మమ్మల్ని సంతోష పెడతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
అన్న, మీరు చెప్పండి, ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిగా మనం భారతదేశంలో ఎంతో మంది లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలో విఐపీలు వివిఐపీలు అంటూ సపరేట్ చేయడం, ఇట్లా ఇంత లక్షల మంది దర్శించుకునే ఆ వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి అంటారు.
దర్శనాల విషయంలో మన దరిద్రం అక్కడే ఉన్నది. ఎందుకంటే విఐపి అంటే కూడా ఆయన కూడా సామాన్య పౌరుడే. భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ పౌరుడికి స్వామిని దర్శించుకునే పూర్తి హక్కు ఉన్నది. కాబట్టి విఐపి సంప్రదాయం ఈరోజు పెట్టింది కాదు, ఎప్పటి నుంచో అది అమల్లో ఉన్నది. అయితే కాలానుగుణంగా నిదానంగా ఈ విఐపి పద్ధతిని తీసేస్తే కంపార్ట్మెంట్లలో లక్షలాది ప్రజలు వెయిట్ చేసే అవకాశం రాదు. లక్షలాది సామాన్య ప్రజలను కంపార్ట్మెంట్లలో వెయిట్ చేయిస్తూ విఐపీల దర్శనాలను అనుమతిస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా తొలగించాలి. విఐపి వస్తే ఒక 2 నిమిషాలు, మామూలుగా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము 3 సార్లు విఐపి దర్శనాలు పెట్టారు. దాన్ని ఆ విఐపి దర్శనాలు 3 నైవేద్యాల సమయాల్లో ఆ దర్శనాలు ఉన్నాయి. కాబట్టి ఈ 3 నైవేద్యాల సమయంలో దర్శనాల గంటలు దాదాపు 3 నుంచి 4 గంటల పాటు విఐపి దర్శనాలు చేస్తున్నారు. దీన్ని 1 గంటకు తగ్గించి మరి అంటే విఐపి అంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు ఇట్లాంటి వాళ్లకు మాత్రమే పెట్టి సామాన్యంగా జనులకు ఎక్కువ మందికి, సాధ్యమైనంత ఎక్కువ మందికి అవకాశాన్ని, దర్శన అవకాశం కలిగిస్తే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయం. కాబట్టి సామాన్య ప్రజలు కంపార్ట్మెంట్లలో మగ్గుతూ ఉంటే విఐపీలు గంటలు గంటలు దర్శనం చేసుకోవడం ఎటు చూసినా ద్రోహం చేసినట్టే హిందూ సమాజానికి.
ఇది ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే లడ్డు వివాదం కొనసాగుతుందో దీనికి సంబంధించి కర్నూలు జిల్లాలో హిందూ ధార్మిక సంస్థలు అయితే ఆందోళనను ఉధృతం చేస్తూ ఉన్నాయి. నిజంగా లడ్డు విషయంలో ఏదైతే కల్తీ జరిగిందో అదేవిధంగా ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో విఐపి వివిఐపి దర్శన వేళల్లో కూడా మార్పులు చేయాలంటూ ఆందోళన చేపడతా ఉన్నారు.